ఈ చీరలు కట్టుకుంటే మెరుగు అవసరం లేదండి, ఎందుకంటే ఈ చీరలు కట్టుకున్నారంటే మీరే తలతలా మెరుస్తారండి, అంత బాగున్నాయన్నమాట. కేవలం మీకు బెస్ట్ ప్రైస్ స్టార్టింగ్ ఇక్కడ పద్దెనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అలానే ఇక్కడ బటర్ఫ్లై మోడల్, అలానే ఫ్లవర్స్ డిజైన్ ఫోర్టీ శారీస్ అండి. అందులోనే ఇక్కడ చూడొచ్చు కలంకారీ మోడల్లో ఏనుగు బొమ్మలు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఫోర్టీ శారీస్ బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. మార్కెట్లో ఛాలెంజింగ్ ఆఫర్ అండి, ఎవరు ఇవ్వలేరు. విత్ మీకు ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ ఆన్లైన్ అండి, ఆన్లైన్ మాత్రమే కల్పిస్తున్నారు. వీళ్ళు రెంటెడ్ హౌస్ లో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి ఓన్లీ ఆన్లైన్ పెట్టినారు. ఇంత బెస్ట్ ప్రైస్ మీకు అయితే ఎవరు ఇవ్వలేరండి, ఎందుకంటే మెయింటెనెన్స్ జీరో, బెస్ట్ అంటే మార్జిన్ కూడా తక్కువ పెట్టుకొని ప్రాఫిట్ లేకుండా బెస్ట్ ప్రైస్ అయితే విత్ ఫ్రీ షిప్పింగ్ తో కల్పిస్తున్నారు. శారీస్ అయితే చాలా ఉన్నాయండి. మీ తలంబ్రాల శారీస్ అండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి తలంబ్రాల శారీస్ లో. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ వచ్చేసరికి. ఇటువంటి శారీస్ కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దండి. అలానే బటర్ఫ్లై చీర అయితే ఇది అల్టిమేట్ ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి కమిషన్ నెంబర్కి. ఫోన్ పే అంతా ట్రస్టెడ్, స్కానర్ కానీ నెంబర్ కానీ అయితే పంపిస్తారు. పర్సెంట్ జెన్యూన్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫోన్ పే అయితే ట్రస్టెడ్ అనమాట. ఓకే, కనిపిస్తే నెంబర్ కాల్ చేసి ఇప్పుడే పర్చేస్ చేయండి, ఓన్లీ ఆన్లైన్. అలానే మన పేజ్ని కూడా ఇంకా ఫాలో చేసుకోండి.